హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sivatara's kitchen. ఈరోజు శివతారాస్ కిచెన్ చేయబోయే రెసిపీ రవ్వ కేసరి. రవ్వ కేసరి తయారు చేసుకోవడానికి ఒక బాండీ తీసుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. నెయ్యి కాస్త వేడయ్యాక అందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫ్రై అయిన ఈ జీడిపప్పు కిస్మిస్ని ఒక బౌల్లోకి తీసుకుని సపరేట్ చేసుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని వేయించుకోవాలి. రవ్వ వేగేలోపు ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళని పోసుకుని మరిగించుకోవాలి వేరే స్టవ్ మీద. రవ్వని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్గా ఉంటుంది రవ్వ కేసరి. రవ్వ వేగేలోపు రవ్వ బాగా ఫ్రై అయ్యాక ముందుగా మరిగించి పక్కన పెట్టుకున్న నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుని కలుపుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ రవ్వని స్మూత్ టెక్స్చర్ వచ్చేలా లాగా ఉడికించుకోవాలి. ఈ ఉడికిన రవ్వలోని ఒక కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర పంచదారని వేసుకుని, ఇంకా స్వీట్నెస్ కావాలనుకునే వాళ్ళకి ఇంకో two three table spoon add చేసుకోవచ్చు పంచదారని. పంచదారని రవ్వ మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ దగ్గర పడేలోపు ముందుగా కరిగించుకున్న నెయ్యిని కూడా వేసుకుని కలుపుకోవాలి.
కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో తొందరగా ఈజీగా అయిపోయే టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.